Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ఒక వీడియోతో మరి యొక్క అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. గతంలో మనము యేసుక్రీస్తు రాకడకు ముందు జరిగే సూచనలు, అంటే ఈ భూమి మీద ఎలా ఉంటాయి, అంటే యేసు ప్రభు రాకడకు ముందు కడవరి దినాల్లో ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు చాలా తెలుసుకున్నాము. సో ఈరోజు మరి యొక్క అంశాన్ని దేవుని కృపను బట్టి దేవుని వాక్యం నుండి మీకు తెలియపరచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అందును బట్టి దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. సో ఈరోజు ఈ వీడియోలో మనము తెలుసుకోబోయే అంశం ఏంటి అంటే, యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు యేసుక్రీస్తు నందు ఉన్న మనము, అంటే యేసు ప్రభు నమ్ముకున్న మనము కూడా ఎత్తబడతామండి, పునరుత్థానం చెందుతాం. పునరుత్థానం చెందినప్పుడు మనము ఏ రకంగా మార్పు చెందుతాము అనే విషయాన్ని ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరందరూ శ్రద్ధగా విన్నట్లయితే మీకు సబ్జెక్ట్ మీద, అంటే దేవుని వాక్యంలో మర్మంగా ఉన్నటువంటి కొన్ని విషయాలు మీకు తెలియడానికి అవకాశం ఉంటుంది. అలా అని నాకు తెలుసు అని కాదు, దేవుని కృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను స్టడీ చేసిన విషయాలు కొన్ని మీ ముందు తెలియపరచడానికి వీడియో చేస్తున్నాను. దయతో మీరందరూ కూడా శ్రద్ధగా వినాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. సో యేసు ప్రభు రెండో రాకడ వస్తున్న సందర్భంలో ఏం జరుగుతుంది, అప్పుడు మనం ఎలా మార్పు చెందుతాము అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనము పరిశుద్ధ గ్రంథమును గమనించినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో మనము గమనించినట్లయితే 1 థెస్సలొనీకయులు 4వ అధ్యాయము 16వ వచనము మనము స్టడీ చేద్దాం. అక్కడ ఏం రాయబడి ఉందంటే, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు, క్రీస్తునందుండిన మృతులు మొదట లేస్తారు. సో యేసుక్రీస్తు వచ్చినప్పుడట క్రీస్తునందుండిన మృతులు అంటే యేసు ప్రభు నమ్ముకున్నవారు, విశ్వాసులు, వీరు లేస్తారు, అంటే ఎత్తబడతారు అని దేవుని వాక్యం రాయబడి ఉంది. అయితే ఇప్పుడు యేసు ప్రభు నందుండి చనిపోయి సమాధి చేయబడిన వారు లేస్తారు. అయితే మరి అప్పటి వరకు యేసు ప్రభువుని నమ్ముకొని ఒకవేళ బ్రతికి ఉండగా కొంతమంది చనిపోయి ఉంటారండి, కొంతమంది బ్రతికి ఉంటారు. సో బ్రతికి ఉన్నారు వారు కూడా ఎత్తబడతారట. సో ఎందుకంటే 17వ వచనంలో మనకి క్లియర్గా రాయబడింది, ఆ మీదట అంటే మొదట ఎవరంటే సమాధుల్లో ఉన్నవారు ఎత్తబడతారు, క్రీస్తునందుండిన వారు. సో ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలములకు మేఘముల మీద కొనిపోబడుదుము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో మనము కూడా వారితో కూడా, అంటే వారు సమాధుల నుండి ఎత్తబడతారు, బ్రతికి ఉన్న మనము కూడా వారితో కూడా ఆకాశ మండలములకు కొనిపోబడుదుము అని దేవుని వాక్యం రాయబడింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే అప్పటి వరకు బ్రతికి ఉన్న మనమందరం కూడా ఈ సమాధులు తెరవబడి వారు కూడా ప్రభువును ఎదుర్కొనడానికి లేచినప్పుడు బ్రతికి ఉన్న మనము కూడా మనం కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. మనము కూడా మార్పు చెంది వారితో కూడా మనము ఎత్తబడతాము అని దేవుని వాక్యం రాయబడి ఉంది. సో బ్రతికి ఉన్న వారు కూడా మార్పు చెందుతారని మనకి ఇంకో వచనంలో కూడా మనకు వాక్యము దేవుడు రాయించి పెట్టాడు. అది కూడా చూద్దాము. 1 కొరింథీ 15వ అధ్యాయము 51వ వచనంలో అక్కడ ఈ విధంగా ఉంటుందండి. ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుతాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే యేసుక్రీస్తు నమ్ముకున్న మనమందరము కూడా నిద్రించము కానీ, అంటే అందరూ కూడా యేసు ప్రభు వచ్చే సమయానికి అందరూ చనిపోరండి, నిద్రించరు. కానీ కొంతమంది బ్రతికి ఉంటారు. వారు ఏం చేస్తారంటే నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుతాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక్క క్షణంలో మార్పు చెందుతామండి. సో మనం పునరుత్థానం చెందేటప్పుడు మన దేహంలో జరిగే మార్పు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఒక మర్మము అని చెప్తుంది. సో చాలామంది మనుషులు ఈ విషయాన్ని గమనించరండి. ఎందుకంటే మన అమరత్వం గురించి ఎవరూ అసలు పట్టించుకోరు. ఈ భౌతికమైన కొన్ని విషయాలనే దేవుని సన్నిధిలో మాట్లాడతారు, కానీ ఇది ఒక మర్మము అని దేవుని వాక్యము రాయబడి ఉందన్నమాట. మనుషులు దేవుడు మనకి ఇవ్వబోయే అమరత్వం గురించి అసలు ఈ నేటి క్రైస్తవులు చాలామంది పట్టించుకోరు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఒక్క నిమిషంలో కడబూర మ్రోగగానే రెప్పపాటున మీరు మార్పు చెందుతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ఒక మర్మము అని దేవుని వాక్యము మనకి తెలియచేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక మీరు ఆ అధ్యాయంలో గమనించినట్లయితే మనము ఏ విధంగా మార్పు చెందుతాము అనే విషయాలు అక్కడ దేవుని వాక్యంలో రాయబడి ఉన్నాయన్నమాట. ఏ విధంగా అంటే మనము క్షయమైనది అక్షయమైనదిగా మారుతుంది. మీరు ఆ యొక్క 1 కొరింథీ 15వ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు చదివినట్లయితే అక్కడ క్లియర్గా ఉంది. మనము యేసుక్రీస్తు రెండో రాకడలో ఏ రకమైనటువంటి మార్పు చెందుతామంటే క్షయమైనది అక్షయమైనదిగా మారుతుంది, మర్త్యమైనది అమరత్యతను ధరించుకుంటుంది, ఘనహీనమైనది మహిమ గలదిగా మారుతుంది, బలహీనమైనది బలమైనదిగా మారుతుంది, ప్రకృతి సంబంధమైనది ఆత్మ సంబంధంగా మారుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో యేసు ప్రభువుని నమ్ముకున్న మనలో జరిగే మార్పు ఏంటి అంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో అంటే భౌతిక సంబంధమైనది శాశ్వతంగా మారే విధంగా దేవుడు చేస్తాడండి. ఇక్కడ చాలా పదాలు ఉన్నాయి కానీ దాని అర్థం ఒకటేనండి. ఇప్పుడు క్షయమైనదన్నా, మర్తమైనదన్నా, ఘనహీనమైనదన్నా, బలహీనమైనదన్నా, ప్రకృతి సంబంధమైనదన్నా ఒకటే. అంటే ఎప్పటికైనా నాశనం అయిపోయేది అనే విషయాన్ని చెప్పడానికి ఇన్ని పదాలు అక్కడ వాడడం జరిగింది. ఇవన్నీ పర్యాయ పదాలు. సో అదేవిధంగా రేపు మనం మార్పు చెందబోయే ఆ యొక్క శరీరం ఎలా ఉంటుందంటే వాటి గురించి కూడా కొన్ని పదాలు రాయబడ్డాయి. అక్షయమైనదిగా మారుతుంది, అమరత్యతను ధరించుకుంటుంది, మహిమగలదిగా మారుతుంది, బలంగా మారుతుంది, ఆత్మ సంబంధంగా మారుతుంది. ఈ పదాలు వేరు కానీ ఇదంతా కూడా ఒకటేనండి, శాశ్వతమైనదని అర్థం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే ఒక మాటలో చెప్పాలంటే గొంగళి పురుగు ఎలా ఉంటుందండి? గొంగళి పురుగు చాలా గరుకుగా, చాలా చూడడానికి అసహ్యంగా ఉంటుంది. అందులో నుండి సీతాకోక చిలుక ఏ విధంగా మార్పు చెందుతుందో అలాగే యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు ఈ యొక్క రక్తమాంసాలు కలిగిన ఈ క్షయమైన శరీరము, ఈ ప్రకృతి సంబంధమైన శరీరము ఆత్మ సంబంధంగా మహిమ శరీరంతో శాశ్వత కాలం ఉండిపోయే అక్షయులుగా మారిపోతాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏ విధంగా మారిపోతామంటే ప్రకృతి సంబంధంగా రక్తమాంసాలు కలిగి ఉన్న మనము ఆత్మ సంబంధంగా మహిమ శరీరంతో శాశ్వత కాలం ఉండిపోయే అక్షయులుగా మనము మారుతాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు యేసు ప్రభు నమ్ముకున్న మనలో జరిగే మార్పు ఇది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే పునరుత్థానం చెందాక మనం ఎలా ఉంటాము అనేది ఒక్క మాటలో మనం చెప్పాలంటే, ఒక అలా చాలా విషయాలు ఇక్కడ చెప్పాను కదండి. పర్యాయ పదాలతో అనేక విషయాలు దేవుడు అనేక పదాలను ఉపయోగించి శాశ్వతమైనది ఇది, భౌతికమైనది అంటే ప్రకృతి సంబంధమైనది ఇది అని ఈ యొక్క 1 కొరింథీ 15వ వచనంలో తెలియపరిచాడు దేవుడు. అయితే ఒక్క మాటలో పునరుత్థానం చెందాక మనం ఎలా మారుతాం అనే విషయాన్ని మనం ఒక్క మాటలో చెప్పాలంటే మత్తయి సువార్త 22వ అధ్యాయము 30 వచనంలో మనము క్లియర్గా చెప్పొచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు అక్కడ తెలియచేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే పునరుత్థానం చెందిన వారు పరలోకమందు దూతల వలె ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో దేవుడు మనకి ఇవ్వబోయే బహుమానం ఏంటి అంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు మనం ఎత్తబడతామో, మనము చెందేటువంటి మార్పు దేవదూతల్లా ఉంటాము. దేవునికి స్తోత్రం. మనము దేవదూతల్లా మార్పు చెందుతాము. అది మన జీవితంలో మనం పొందబోయే అద్భుతమైన ధన్యత, మేలు, ఆశీర్వాదము. సో ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది, పరలోకమందు దూతల వలె ఉంటారు.
మళ్ళీ ఇంకొక మాట దేవుని వాక్యంలో రాయబడింది. ఏంటి అంటే పిలుపు 3వ అధ్యాయము 21వ వచనంలో అక్కడ యేసు ప్రభు వారు అని చెప్తున్నారు, మన దీన శరీరాన్ని తన మహిమ గల శరీరానికి సమరూపము గలదానిగా మారుస్తాడు. అంటే అపోస్తుడు పౌలే రాస్తున్నాడు పిలుపు సంఘానికి. అయితే అక్కడ మన దీన శరీరాన్ని తన మహిమ గల శరీరానికి సమరూపము గలదానగా మారుస్తాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు తన మహిమ గల శరీరానికి సమరూపము గల దానిగా మారుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే యేసుక్రీస్తు పునరుత్థానం చెందాక ఆయన మహిమ శరీరాన్ని ధరించుకున్నాడు. అంటే మనము కూడా దాని యొక్క సమానంగా ఉంటాము. అంటే మొదటగా అక్కడ మత్తయి సువార్తలో మనము దేవదూతలా ఉంటాము అని వాక్యం రాయబడి ఉంది. యేసుక్రీస్తు పునరుత్థానం చెందాక ఆయన ధరించుకున్నటువంటి మహిమ శరీరాన్ని మనము ధరించుకుంటామని కూడా రాయబడింది. అంటే దేవదూతల యొక్క శరీరము యేసుక్రీస్తు పునరుత్థానము చెందాక ఆయన పొందుకున్న శరీరము ఒక్కటే అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే ఇక్కడ ఆ శరీరములో ఉన్న ప్రత్యేకత ఏంటి? యేసు ప్రభు ఆ పునరుత్థానం చెందిన తర్వాత ఆయనకున్న శరీరంలో ఉన్న ప్రత్యేకత ఏంటి? అంటే దేవదూతల శరీరంలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని మనం ఆలోచించినట్లయితే అది చాలా అద్భుతమైన విధానంగా దేవుని వాక్యంలో దేవుడు రాయించాడండి. సో మనం గమనించినట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో అనెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ శిష్యులు తలుపులు వేసుకొని యూదులకు భయపడి ఒక రూమ్లో ఉన్న సందర్భం అండి. అక్కడ యేసు ప్రభు ఎలా వచ్చాడంటే అక్కడ క్లియర్గా ఉంది, యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా, మీరు గమనించండి, ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి. దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభు పునరుత్థానం చెందాక ఏం జరిగిందంటే వారు తలుపులు వేసుకొని ఉన్నా కూడా మధ్యన ఆయన ప్రత్యక్షమయ్యాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి అద్భుతము ఆయన పునరుత్థానము చెందక మునుపు ఆయన జీవిస్తుండగా చేయలేదండి. సో ఇది ఆయన పునరుత్థానం చెందాక ఆయన తలుపులు వేసుకున్న గదిలోకి వచ్చాడు. ఎలా వచ్చాడు అంటే ఒక పదార్థంగా ఉన్నటువంటి గోడ కావచ్చు, లేకపోతే ఒక ఏదన్నా చెట్టు కావచ్చు, లేకపోతే తలుపు కావచ్చు, అందులో నుండి ప్రవేశించే వెసులుబాటు ఆ శరీరానికి ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మీ క్లియర్గా చూడండి వాక్యంలో, ఎందుకంటే వాళ్ళు తలుపులు వేసుకున్నారు, తలుపులు మూసుకొని భయపడుతూ ఉన్నారు. కానీ అందులో దానికి ఎటువంటి దానికి విరగ్గొట్టకుండా డైరెక్ట్గా ఆ తలుపులు మూసున్న గదిలోకి వచ్చాడంటే ఆ శరీరంకున్న ఆ ప్రత్యేకత అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
పునరుత్థానం చెందాక మనము కూడా ఏదైనా పదార్థంగా ఉన్న దాంట్లో నుండి అవతలికి వెళ్ళిపోయే వెసులుబాటు అటువంటి శరీరానికి ఉంటుంది. అంత గొప్ప శరీరాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే మనము లూకా సువార్త 24వ అధ్యాయం 42 నుంచి 43 మనం గమనించినట్లయితే, వారు కాల్చిన చేప ముక్కలు ఆయనకిచ్చిరి, ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ప్రకృతి సంబంధమైన శరీరం అంటే ఆహారం తిని జీర్ణించుకోగలదు. కానీ మహిమ శరీరంకున్న ఫెసిలిటీ ఏంటంటే ఈ ప్రకృతి సంబంధమైన ఆహారాన్ని కూడా తినగలిగి దాన్ని రిసీవ్ చేసుకోగలదు. ఎందుకంటే యేసు ప్రభు ఆహారాన్ని తిన్నాడు. అలాగే దేవదూతలు కూడా మనం గతంలో చూసినట్లయితే అబ్రహాం సందర్భంలో, లోతు సందర్భంలో, ఇంకా చాలా సందర్భాల్లో దేవదూతలు కూడా ఈ యొక్క భౌతికమైన ఆహారాన్ని తిన్నట్లుగా లేఖనాల ఆధారాలు ఉన్నాయి. అంటే ఆ మహిమ కలిగిన శరీరము ఈ ప్రకృతి సంబంధమైన ఆహారాన్ని కూడా తినగలదు. ఆ యొక్క వెసులుబాటు ఆ శరీరానికి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన యొక్క ఈ భౌతికమైన శరీరాన్ని విడిచి యేసు ప్రభు వచ్చినప్పుడు మహిమ కలిగిన శరీరాన్ని మనం ధరించుకోబోతున్నాం. అది మనకి చాలా ప్రాముఖ్యమైన బహుమతి. ఆ విషయాన్ని మీరు గమనిస్తారని నేను మనము మార్పు చెందాక ఏ విధంగా ఉంటాము అనే అంశాన్ని మీ ముందు తెలియపరుస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే మనము లూకా సువార్త 24వ అధ్యాయము 31వ వచనం మనం గమనించినట్లయితే, వారు కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి, అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే మహిమ కలిగిన శరీరంలో ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే అదృశ్యుడాయను. అదృశ్యమైపోగలమండి. అదృశ్యమైపోగలం అంటే మాయమైపోగలం. ఒక రెప్పపాటున ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళిపోగలము. ఎటువంటి భౌతిక పదార్థంలో నుండి కూడా అవతలికి వెళ్ళిపోగలము. అంటే కొండల్లోంచి కూడా, లేకపోతే గోడల్లోంచి కూడా ఎలాగన్నా మార్పు చెందగలము. ఏ ఆహారాన్నైనా తినగలము. అదృశ్యం అంటే మాయమైపోగలము. చూసారా, అద్భుతం అది. అటువంటి ఆ విధానము ఆ శరీరంలో ఉంటుంది. ఇంకా మనము లోతుగా గమనించినట్లయితే ఇందాక చదువుకున్న 1 థెస్సలొనీకయులు 4:17 మనం గమనిస్తే, కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము, సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో ఇదే విషయాన్ని లూకా సువార్త 20వ అధ్యాయం 36వ వచనంలో కూడా ఉందండి. వారికను చావనేరరు, వారికను చావనేరరు, కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చూసారా, మహిమ గల శరీరము దేవుడు మనకి అనుగ్రహించబోతున్నాడు. ఆ శరీరము ఎన్ని రోజులు జీవిస్తాము అనేది అన్కౌంటబుల్ అండి. అది ఆ ఏజ్ అనేది అన్లిమిటెడ్ అనమాట. సదాకాలము అంటే దానికి ఎండ్ లేదు. ప్రభుతో కూడా, యేసుక్రీస్తు ప్రభుతో కూడా, దేవునితో కూడా సదాకాలము ఉండేటువంటి ఆ యొక్క మహిమ గల శరీరము దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు మనం చూసారా, ఒక 18 వరకు బాల్యము, తర్వాత నుంచి యవ్వనము, తర్వాత నుంచి కౌమార్యము, తర్వాత నుంచి వృద్ధాప్యం, తర్వాత చనిపోతాం. ఈ భౌతికమైన శరీరము క్షీణించిపోతుంది, ఈ వాతావరణానికి ఇబ్బంది పడుతుంది, ఏదైనా వ్యాధి వస్తే తట్టుకోలేదు, చాలా ఇబ్బందులు ఉంటాయండి. కానీ ప్రభువుని మనం నమ్ముకోవడం వల్ల ఆయనిచ్చే మహిమ కలిగిన శరీరము ప్రతి పరిస్థితికి అది మెల్ట్ అవుద్ది. ఎలా కావాలితే అలా వెసులుబాటు కలిగినటువంటి శరీరము. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ శరీరానికి అంతం లేదు, ఆ శరీరానికి అంతం లేదు, చావు లేదు, సదాకాలము అంటే అక్కడ మనము ఆలోచన చేసినట్లయితే ఇంకా దానికి ఎండు లేదు. ప్రభువు ఎంతకాలం ఉంటాడో సదాకాలము ఆయన శాశ్వతంగా ఉంటాడు. కాబట్టి మనము కూడా ప్రభుతో ఉంటాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే రకంగా లోకంలో మనం చూస్తాం, వారు ఇకను చావనేరరు, ఇకను చావనేరరు అంటే ఇంకా చావు లేదు ఆ శరీరానికి అనే విషయం మనకి అర్థమవుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ శరీరం మరణం లేకుండా సదాకాలం ప్రభుతో ఉండడానికి అనుకూలమైనది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో మనం గమనించినట్లయితే యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు యేసు ప్రభు నమ్ముకున్న మనం అందరం కూడా ఎత్తబడతాము. అప్పటికి బ్రతికి ఉన్న మనమందరం కూడా మార్పు చెందుతాము. ఏ విధంగా మార్పు చెందుతామంటే మహిమ గల శరీరాన్ని దేవుడు మనకిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుతో సమానమైనటువంటి శరీరం మనకు వస్తుంది. యేసు ప్రభు పునరుత్థానం చెందినప్పుడు ఎలా ఆయన తలుపులేసుకున్న గదిలోకి వచ్చాడు, భౌతికమైన ఆహారాన్ని తిన్నాడు, ఆయన ఆరోహణమై వెళ్ళాడు, అదృశ్యం కూడా అయిన సందర్భాలు ఉన్నాయి. దేవదూతల శరీరము మనకు దేవుడు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ విషయాన్ని మనం గమనించి పునరుత్థానంలో మనం ఎత్తబడడానికి సిద్ధపడి ఉండాలి. యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు పునరుత్థానంలో మనము ఎత్తబడాలి. ఎత్తబడితే మనకు కలిగే బహుమతి అంత ఇంత కాదండి, అంత ఇంత కాదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, ఈ భూమి మీద నీకు దేవుడు అన్నీ ఇస్తాడు, ఇవ్వడం చెప్పట్లేదు, అన్నీ ఇస్తాడు, అవి అంతరించిపోతాయి. దేవుడు ఎన్ని కోట్లు ఇచ్చినా అవి అంతరించిపోతాయి, ఎన్ని బిల్డింగ్లు ఇచ్చినా అవి అంతరించిపోతాయి, ఎంత బంగారం ఇచ్చినా అవి అంతరించిపోతాయి, నీకు ఎన్ని ఎకరాల భూములు ఇచ్చినా అవి కూడా అంతరించిపోతాయి. అంతే తప్ప నీకు శాశ్వతమైనది బహుమతి అనేది భూమి మీద ఏమీ లేదండి. శాశ్వతమైన బహుమతి ఏంటి అంటే అమరత్వము, మహిమ కలిగిన శరీరము. ఇప్పుడు అంబానీలు, ఆదానీలు, ఇంకా గొప్ప గొప్ప మల్టీ మిలియన్స్ ఉన్నారండి. ఎంత కోటేశ్వరులు ఉన్నా సరే వాళ్ళు ఒక 1000 సంవత్సరాలు బ్రతకగలుగుతున్నారా? కనీసం ఒక 500 సంవత్సరాలు బ్రతకగలుగుతున్నారా? కనుక ఇటువంటి మహిమ శరీరాన్ని వాళ్ళు 1,00,000 కోట్లు పెట్టినా కొనుక్కోగలరా? అది అమ్మబడుతుందా? అది ఎవరికీ అమ్మబడదండి. ఉచితంగా దేవుడు ఇస్తాడు యేసు ప్రభుని విశ్వసిస్తే. ఆ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఎన్ని కోట్లున్నా సరే, ఎందుకంటే డబ్బు కోసము మీరు పోరాటం చేయొచ్చు, లేకపోతే పేరు కోసము, లేకపోతే దేనికోసం పోరాటం చేసినా అది మీకు శాశ్వతం కాదు. అంతెందుకంటే మీరే శాశ్వతం కాదు, మనమే శాశ్వతం కాదు. ఎందుకంటే అంబానీ అయినా సరే, ఆదాని అయినా సరే, ఇంకా ఎవరైనా బిల్గేట్స్ అయినా సరే, ఎవరైనా సరే, ఎంత సంపాదించినా సరే, అటువంటి దేవుడు మనకి ఇవ్వబోయేటువంటి ఆశీర్వాదాన్ని, మహిమ కలిగిన శరీరాన్ని, సదాకాలం ఉండే ఆ యొక్క శరీరాన్ని, దేవదూతల శరీరాన్ని, యేసుక్రీస్తు పునరుత్థానం చెందాక పొందుకున్నటువంటి ఆ మహిమ శరీరాన్ని కొన్ని వేల లక్షల కోట్లు ఖర్చు పెట్టినా ఏ మనిషి కొనలేడు. కనుక అది మనకి ముఖ్యము అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఇది మర్మముతో కూడిన విషయాలండి, మీరు గమనించండి. దేవుడు మీకు అన్ని అవసరాలు తీరుస్తాడు అనేది మంచి మాటే, నేను కాదంటలేదు. కానీ దానికంటే ప్రాముఖ్యమైన లోతైన విషయాలన్నమాట. ఎందుకంటే అక్కడ 1 కొరింథీలో మనం చూసాము, ఒక మర్మము మీకు తెలియపరుస్తున్నాను అని వాక్యం రాయబడి అప్పుడు ఒక రెప్పపాటున మీరు మార్పు చెందుతారు అని ఉంది. అంటే మన దేహంలో జరిగే మార్పు, ఈ భౌతికమైన శరీరము మహిమగల శరీరముగా మారేటువంటి మార్పు ఒక మర్మముగా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆ మర్మాన్ని దేవుని కృపను బట్టి మీకు తెలియచేశాను. మీరు విని సంతోషించి దేవుని మహిమపరిచి విశ్వాసం భక్తిలో బలంగా ఉంటారని ఆశిస్తూ ఈ యొక్క వీడియో, ఈ యొక్క సందేశాన్ని మీకు అందించాను. ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. మరి యొక్క వీడియోతో మరొకసారి మనం కలుసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.